ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ఘనంగా మేడే ఉత్సవం. కోరుట్ల డివిజన్ కేంద్రంలో ఏఐటీయూసీ మరియు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో బుధవారం రోజున ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా కార్మికుల అడ్డాలో హమాలీ కార్మిక సంఘం, మున్సిపల్ కార్మిక సంఘం, బీడీ కార్మిక సంఘం, భవన నిర్మాణ కార్మిక సంఘం వివిధ కార్మిక వాడల్లో అరుణ పతాకాన్ని ఎగరవేసి అమరవీరులకు ఘనంగా నివాళులర్పించారు. 8 గంటల పని దినం కోసం దేశంలో ఉన్నటువంటి కార్మిక చట్టాలు పునరుద్ధరించాలని, కార్మిక హక్కులను కాపాడాలని, కార్మిక సంక్షేమం యథావిధిగా కొనసాగించాలని మేడే సందర్భంగా కార్మికులకు ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షులు సుతారి రాములు పిలుపునిచ్చారు. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మోడీ విధి విధానాలతో ప్రజలు నలిగిపోయారని, కార్మిక చట్టాలను పెట్టుబడిదారులకు అనుకూలంగా మార్చారని, రైతుల సంక్షేమం మరిచారని, అనేక ఉద్యమాలు చేసినా కూడా కేంద్ర ప్రభుత్వం ఎలాంటి స్పందన లేదని, ఈ నెల 13న జరిగేటువంటి పార్లమెంటు ఎన్నికల్లో ప్రధానంగా బీజేపీ పార్టీని ఓడించి కార్మికుల సంక్షేమాన్ని కాపాడుకోవాలని, మోడీ ప్రభుత్వాన్ని ఎక్కడికక్కడే నిలదీయాలని, అలా అభ్యర్థులను ఓడించాలని సుతారి రాములు పిలుపునిచ్చారు. మేడే సందర్భంగా ప్రపంచ కార్మికులారా ఐక్యకాండని కార్మికుల ఐక్యత వర్ధిల్లాలని వారి వారి అడ్డాల వద్ద అరుణ పతాకాలు ఎగరవేసి కార్మికుల ఐక్యపరుస్తూ ముందుకు సాగాలని కొనియాడారు. అమరవీరుల త్యాగ ఫలితమే 8 గంటల పని దినమై ఈ రోజు మేడే పేర్కొన్నారు. ఈ సమావేశంలో ఏఎన్ఎం రాధా, అందే వంశీకృష్ణ, ఎండి సమీర్, సాంబార్ మహేష్, రామిళ్ళ రాంబాబు, హమాలీ కార్మికుడు, బీడీ కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, అంగన్వాడీ ఆశా కార్మికులు పాల్గొని ఘనంగా మేడే వేడుకలు జరిపారు.
మేడే మేడే కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత, మేడే.